మున్సిపల్ కౌన్సిల్ మున్సిపల్ కౌన్సిలర్స్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
మనము ఇటువంటి
మున్సిపల్ కౌన్సిలర్స్ గుత్తి గుంతకల్లు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ కూడా, ఎందుకంటే ఇన్ఛార్జ్ మన నరేష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మన పెద్దలు, మనందరికీ సుపరిచితుడు, మన జిల్లా అధ్యక్షుల వారు మన అనంత వెంకటరామిరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శైలజన్న చాలా సీనియర్ నేత, మనందరికీ సుపరిచిత సుపరిచితుడు మన శైలజనాథ్ కన్న గారు, డాక్టర్ సాబ్ గారు కూడా పిలిచిన వెంటనే రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా వేదిక మీద ఉన్న గుంతకల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ అనుకోకుండా చేస్తాడేమో ఒక నమ్మకంతో మరి ఈ రకంగా ఆయన్ని అధికారంలో కూర్చోబెట్టడం మనం అందరం కూడా చూసాం. అది కాక చాలా పెద్ద మెజారిటీతో ఆయన గెలిపించడం కూడా చూస్తాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా ఎప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునే శక్తి లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూటమి సభ్యులు. ఆ రోజు ప్రగల్భాలు పలికినారు, ఇష్టరాజ్యంగా హామీలు ఇచ్చినారు, నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చే దిశగా మేము చేస్తాము, ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది, ఖచ్చితంగా చేస్తాము అని మరోసారి మనము పార్టీ అధికారం కోల్పోయినప్పటికీ రెండో నెల నుంచే మనము మన పోరాటానికి శ్రీకారం చుట్టడం జరిగింది. విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇటువంటి కార్యక్రమాలపైన, రైతుల కార్యక్రమాలపైన ఎన్నో రకాలుగా మనము పో మరి పోరాటాలు సాగించినాం. మొన్న ఒక సంవత్సరం నిండిన తర్వాత ఒక సంవత్సరం అయింది, మరి ఇంతవరకు మీరు ఇచ్చిన హామీలు నిలుపుకోలేదు. ఆ చేస్తున్న ఆ సిలిండర్లు లేకపోతే తల్లికి వందనము ఇటువంటి కార్యక్రమాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పోరాటాలు సాగించిన తర్వాత వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని మనం అందరం కూడా జరుపుకున్నాం. ఆ రోజు కూడా మన గుంతకల్ నియోజకవర్గంలో వేలాదిగా తరలి వచ్చి మరి ఎంతో పెద్ద ఎత్తున ఆ పోరాటాన్ని మనము ముందుకు తీసుకోబోగలం. ఇది ఒక గుంతకల్లోనే కాదు, రాష్ట్రమంతటా కూడా ఈ వెన్నుపోటు దినం పూర్తి స్థాయిలో సక్సెస్ కావడంతోనే భయపడి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఇచ్చినారు అని చెప్తా ఉన్నా. మేము ఆ రోజే చెప్పాం, వెన్నుపోటు దినం రోజున ఏమని చెప్పాం? చంద్రబాబు నీవు మోసం చేస్తే చూస్తూ ఊరుకో కూర్చో కూర్చోము, తప్పకుండా నీ మెడలు వంచైనా కూడా మా పోరాటాలతో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టి తీరుతామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంతటితో ఆగదు. వీరు ఇచ్చిన ఈ నూట నలభై మూడు హామీలు, ప్రత్యేకంగా సూపర్ సిక్స్ అనే హామీలు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు చెందే వరకు కూడా మా పోరాటం సాగిస్తూనే ఉంటాం. అందులో భాగంగా ఈరోజు మనం అందరం కూడా వాళ్ళ మాదిరి కాకోకుండా మనం గతంలో గడప గడప చేశాం. మనం ఇచ్చిన అరకొరగా ఇచ్చి ప్రజల్లోకి పోయి మళ్ళా ప్రజలందరికీ ఏం చెప్తారు? రేపు రాబోయే దినాల్లో పంచాయతీ ఎన్నికలు, తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి లోకల్ బాడీస్. కాబట్టి తల్లికి వందనం అరకొరగా.
గౌరవ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు మరి సన్మానం చేస్తున్నారు. Thank you. మరి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు శైలజనాథన్ కూడా మరి మన నియోజకవర్గ సమన్వయకర్త వెంకటరామరెడ్డి గారు మరి పౌర సన్మానం చేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. మరి అదేవిధంగా మన అనంతపురం పార్లమెంటు పరిశీలకుడైనటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారిని కూడా మన గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు పౌర సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా మనందరికీ తెలుసు, పెద్దలు గురువృద్ధులు మనందరూ ఆప్తుడైనటువంటి మన జిల్లా అధ్యక్షులైనటువంటి పెద్దలు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా మరి మన ఇన్ఛార్జ్ వెంకటరామరెడ్డి గారు పౌర సన్మానం చేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. మరి వేదిక పైన ఆశీనులైనటువంటి మరి మా టౌన్ అధ్యక్షులైనటువంటి ఎండిఆర్ ఖలీల్ గారు గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి మా వెంకటరామరెడ్డి గారికి పౌర సన్మానం చేయడం జరుగుతుంది. Thank you.
ఇంకా ఇప్పుడు పెద్దలు వాళ్ళ వాళ్ళ ప్రసంగాలు మొదలు పెడతారు. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని
మరి బీసీ నాయకులు శ్రీ రంగనాయకులు గారు మన సతీష్ కుమార్ రెడ్డి గారికి పౌర సన్మానం చేయడం జరిగింది. Thank you. మరి అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షురాలైనటువంటి శ్రీమతి నైరుతి రెడ్డి గారు మన జిల్లా ప్రధాన కార్య మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి మరి అదేవిధంగా మరి అదేవిధంగా అదేవిధంగా సతీష్ రెడ్డి అని కూడా మన జిల్లా నాయకులైనటువంటి గాదిలింగేశ్వర బాబు కూడా మరి ఆయనకు సన్మానం చేయడం జరుగుతుంది. Thank you. Thank you. మరి మరి మొట్టమొదటిసారిగా మన జిల్లా అధ్యక్షుల వారైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారిని మరి ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఈ కార్యక్రమం సజావుగా సాగాలి. ఎవరు కూడా పెద్దలు మాట్లాడేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు మన మాకేం లేదులే, మీరేమి
బాబు
వేదిక అలంకరించిన పెద్దలు, రాష్ట్ర రాష్ట్ర ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా సింగనమల ఇన్ఛార్జ్ అయినటువంటి మన శైలజ రామరెడ్డి అన్న గారు, అదేవిధంగా మన పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ సభ అధ్యక్షులైన వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మొదటిగా నా నమస్కారాలు.
శివ.
మనం చూసాము, లాస్ట్ ఐదేళ్లలో మనము గవర్నమెంట్ లో ఉన్నప్పుడు దాదాపు జనానికి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటని ప్రతి ఒక్క మాటని తూచా తప్పకుండా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనము చేపట్టడం జరిగింది. మనం అంత అభివృద్ధి అభివృద్ధిలో అయితేనేమి, సంక్షేమంలో అయితేనేమి, ప్రతి విషయంలోనూ మనము సక్సెస్ అయ్యాము. కానీ మనము ఫెయిల్యూర్ అయింది ఒకే ఒక విషయంలో, కార్యకర్తల్ని కొద్దిగా నిరుత్సాహపరిచింది గవర్నమెంట్ అనేది మా నా ఉద్దేశం. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ లోకల్ గా మా మధ్య ఎన్ని ఉన్నప్పటికీ మనందరి దేవుడు, మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కార్యక్రమం చేశారో అవి ప్రజలకు మంచి చేసినాయి, మన కార్యకర్తలకి మంచి చేసినాయి. కేవలం ఒకే ఒక దగ్గర కార్యకర్తల్ని కొద్దిగా నిరుత్సాహపరిచారు, ఆ విషయంలో తప్ప ప్రతి దాంట్లో మనం సక్సెస్ అయినాము. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మనం ఆ నిరుత్సాహంతో జనంలోకి మన పథకాలు అయితేనేమిటి, మన పార్టీ కార్యక్రమాలను ఏది సరిగ్గా తీసుకోలేకపోయే పోలేకపోయినాం. ఎందుకంటే మనకు ఏమి ఏం జరిగింది ఐదేళ్ళు అని కొద్దిగా నిరుత్సాహం ఉండేది. కానీ అదే టీడీపీ వాళ్ళని చూస్తే గిన వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలని చెప్పి కల్లిబుల్లి మాటలు చెప్పి వచ్చిన వచ్చినారు. అదే విషయాన్ని జనాలు నమ్మినారు. ఎప్పుడైతే ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్తారో ఒకటి రెండు అరకొరగా ఇస్తానారే తప్ప వాళ్ళు జనాలకు ఇచ్చిన హామీ లేదా ఏమి నెరవేర్చుకోకపోగా వాళ్ళ మీద విశ్వాసం జనంలో నీట్గా కనుమరుగైంది. కాబట్టి ఇంతకుముందు జిల్లాలో మీటింగ్ జరిగినప్పుడు కూడా నేను అనంత వెంకటరామరెడ్డి అన్న దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించినాను. దయచేసి పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది అందరికీ అనుగుణంగా ఉండేటట్టు మెయిన్ రోడ్లో పెడితే బాగుంటుందని నేను ఆ.